రాజ్యాధికారమే లక్ష్యంగా పోయేద్దాం. ఈ ఎమ్మెల్యేల మంత్రులు కాదు, ముఖ్యమంత్రి పదవి. మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పా, పవన్ కళ్యాణ్ గారు చెప్పా, ఏ పార్టీతోనో కలువు నీ ఇష్టం, ఏ పార్టీలో వస్తే కలువు, పొత్తు పెట్టుకో, ముఖ్యమంత్రి అభ్యర్థి నాదే అని చెప్పండి. అంటే ఆ రాజ్యాధికారం ఎందుకు రాదో చూద్దాం. నేను నీకు పొత్తుకుంటుంది అదే. దయచేసి మనలో రాజ్యాధికారమే లక్ష్యంగా పోయేద్దాం. ఈ ఎమ్మెల్యేల మంత్రులు కాదు, ముఖ్యమంత్రి పదవి. మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పా, పవన్ కళ్యాణ్ గారు చెప్పా, ఏ పార్టీతోనో కలువు నీ ఇష్టం, ఏ పార్టీలో వస్తే కలువు, పొత్తు పెట్టుకో, ముఖ్యమంత్రి అభ్యర్థి నాదే అని చెప్పండి. అంటే ఆ రాజ్యాధికారం ఎందుకు రాదో చూద్దాం. నేను నీకు పొత్తుకుంటుంది అదే. దయచేసి మనలో రాజ్యాధికారమే లక్ష్యంగా పోయేద్దాం. ఈ ఎమ్మెల్యేల మంత్రులు కాదు, ముఖ్యమంత్రి పదవి. మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పా, పవన్ కళ్యాణ్ గారు చెప్పా, ఏ పార్టీతోనో కలువు నీ ఇష్టం, ఏ పార్టీలో వస్తే కలువు, పొత్తు పెట్టుకో, ముఖ్యమంత్రి అభ్యర్థి నాదే అని చెప్పండి. అంటే ఆ రాజ్యాధికారం ఎందుకు రాదో చూద్దాం. నేను నీకు పొత్తుకుంటుంది అదే. దయచేసి మనలో.